అసలు అందరిలో ఒక ప్రశ్న తలెత్తుతూ ఉన్నటువంటి ప్రశ్న ఏదైతే అంత కుటుంబంలో ఒక్కరిగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు లేనప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు నుంచి ఇంకా ఎలాంటి ఆ, ప్రస్తావన లేదు, ఎందుకని ఇంకా వెళ్ళలేకపోయారు అన్నట్టుగా కూడా అందరిలో కూడా ఒక ప్రశ్నగా అయితే మారింది. అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి ప్రశ్న ఇది. ఆయన తండ్రితో ఆ, వారు ఉన్నటువంటి వారితో ఉన్నటువంటి అనుబంధం సన్నిహితం అంతా ఇంత కాదు. ఒక మంత్రి కోసం ప్రధాని వెళ్ళడం, ఓ, తను వస్తే తనని ఆ, తీసుకురావడానికి వెళ్ళడం కావచ్చు, తనని ఆహ్వానించడానికి కావచ్చు, మంత్రి వచ్చాడంటే ప్రధాని వెళ్ళి ఆ, welcome చెప్పడం అనేది అసలు సామాన్యంగా ఎక్కడ కూడా జరగనటువంటి పరిస్థితి. మరి అంత అనుబంధం ఉన్నటువంటి వాళ్ళ కుటుంబంలో అంత అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు లేనప్పుడు మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు కూడా ఉలుకు పలుకు లేదు, ఎందుకు వెళ్ళి ఇంకా నివాళులు అర్పించలేదన్నది కూడా అందరిలో ఒక ప్రశ్న అయితే తలెత్తుతోందని చెప్పొచ్చు. మరి చూడాలి, ఇంకా వెళ్తారా వెళ్ళరా, ఎందుకంటే ఈ రోజంతా కూడా manmohan singh గారిని అధికార లాంఛనాలతో కూడా ఆ, తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్కరుగా కూడా విచ్చేస్తూ ప్రముఖులందరూ కూడా, రాజకీయ పెద్దలు ప్రముఖులందరూ కూడా ఆయనకి ఘన నివాళి అర్పిస్తూ కూడా ఆయన కుటుంబ సభ్యులు కూడా పరామర్శిస్తూ పరామర్శిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ సమయంలో ఇంకా ఇంత సమయం పడుతున్నా కూడా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం వెళ్ళలేకపోవడం అనేది ఎలా చూడాలి అన్నట్టుగా కూడా అందరిలో తలెత్తుతున్నటువంటి ప్రశ్న. చూడాలి మరి వెళ్తారా ఏంటి అనేది ఆ, మరి కొద్ది గంటల్లో తెలిసేటువంటి అవకాశం ఉందని చెప్పొచ్చు.